నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన కర్నూలు డి సి హెచ్ అధికారిణి డాక్టర్ మాధవి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిని కర్నూలు జిల్లా ఆరోగ్య శాఖ కోఆర్డినేటర్ హాస్పిటల్ సర్వీసెస్ అధికారిని డాక్టర్ మాధవి సందర్శించారు. అనంతరం ఆసుపత్రి superintendent doctor Maitri, civil surgeon doctor Sudha, civil surgeon doctor బాలాజీలతో సమావేశం ఏర్పాటు చేసి ఆసుపత్రి వైద్యుల హాజరు పట్టిక, ఆసుపత్రికి వచ్చే రోగులకు వైద్యులు అందించే సేవలు, ఆసుపత్రి ఆవరణంలో అపరిశుభ్రంగా ఉన్న పరిసరాలు తదితర అంశాలపై అడిగి తెలుసుకున్నారు. అలాగే ఆసుపత్రి ఆవరణంలో అపరిశుభ్రంగా ఉన్న పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. ఆసుపత్రిలో ఉన్న సిబ్బంది కొరతపై ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రి అడగ్గా ఉన్నతాధికారులకు నివేదిస్తానని అధికారిని డాక్టర్ మాధవి తెలిపారు. రోగులకు అందించే సేవలలో ఎలాంటి నిర్లక్ష్యం ఉండరాదని, సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సాధారణ తనిఖీల్లో భాగంగా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించాలని, అందులో భాగంగా వార్డులో తనిఖీ చేశానని, రోగులకు వైద్యులు అందిస్తున్న సేవలు సంతృప్తికరంగా ఉన్నాయని తెలిపారు. ఆసుపత్రిలో ఉన్న సిబ్బంది కొరతపై ఉన్నతాధికారులకు నివేదిస్తామని తెలిపారు.
ఇవన్నీ ఎస్ఎస్సియుకి వేశారు.
ఉండాలి మనం. ఏ నిమిషం ఏం అవసరం వస్తుందో, ఎవరికి అవసరం వస్తుందో తెలియదు. నిన్న జడ్పీ మీటింగ్ అయింది. కోడుమూల అంటే ఇప్పుడు కాల్ లిఫ్ట్ చేయలేదంట ఎమ్మెల్యే గారికి, దానికి కంప్లైంట్. మీరు ఫోన్ అయితే తీయలేదు కదా, రెండుసార్లు నాకు కలవలేదు, కలవలేదు. మరి నేనేం చేయను చెప్పండి? ఉన్నది మాట. మీ నాకు నా దగ్గర లేదు మీ నెంబరు. చేస్తున్నప్పుడు కొంచెం అవైలబిలిటీ జాగ్రత్తగా ఉండాలి.
మానిటర్ చేసుకుంటాం మేడం.
మెయిన్ ఎంట్రన్స్ అదే కదా. మూమెంట్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారా? మూమెంట్ రిజిస్టర్ పెట్టలేదు మీరు ఇంకా.
ఈ మున్సిపాలిటీ కూడా అడిగాం మేడం, మేడము నేను కూడా అడిగాను సార్ని. ఒక ఈ పండగ అయిపోయినాక ఈ పండగకి మొత్తం అంతా వినాయకుల్ని పెట్టి శానిటేషన్ వర్కర్స్ లేరు సార్. మండే నుంచి మీకు ఇద్దరు మనుషులు పంపించి మొత్తం మీ బయట ఆ రోజు వాళ్ళు మీరు అదే అన్నారు కదా మేడం, అది రిటర్న్గా పెట్టారు
నేను అనడం కాదు, పేపర్లో వస్తుంది. ఏం చేయండి నేను?
కాదు మేడం, మరి అది మన రిటర్న్ పెట్టారు.
అది ఏరియా హాస్పిటల్కి కంపల్సరీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి మున్సిపాలిటీ వాళ్ళని కాంపౌండ్ క్లీన్ చేయడానికి ఇస్తారు.
అదే మేడం ఇస్తారు, అది రిటర్న్గా పెట్టి రిక్వెస్ట్ చేసి అది పెట్టినా మేడం.
మీరు పెట్టండి అమ్మా, మీరు పెట్టి అడగండి. సరికి చెప్పండి. మీరు 15 డేస్కి ఒకసారి లేదా 20 డేస్కి ఒకసారి అది మొత్తం గడ్డి తీయించాలి. ప్రతి చోట జరిగేది అది, ఇక్కడ మరి జరగట్లేదు.
ఇమ్మీడియట్ గా మాకు మెంబర్స్ కావాలి.
అది బాగా పెరిగిపోయిన తర్వాత ఫోటో తీస్తే తప్ప నుంచి మనం రెస్పాండ్ అయ్యేటట్టుగా లేదు. మళ్ళీ పేపర్లో వచ్చేదాకా వెయిట్ చేయొద్దండి.
అయితే ప్రాబ్లం
అన్ని చోట్ల అదే
దానికోసమే ఆ రోజు
లేదు మేడం, ఒక ముగ్గురు రెడీ ఉన్నారు మేడం, అప్లికేషన్ కూడా ఇచ్చారు
పరిస్థితి.
ఇచ్చినాము.
మేడము. సారు ఒక మాట చెప్తారేమో ఎమ్మెల్యే సార్ అని వెయిట్ చేస్తున్నారు.
అంటే ఆయన శాలరీస్ ఇచ్చేట ఆయన మేము ఇస్తాము అని ఆయన భరోసా ఇస్తే మేము పెట్టుకుంటాం మేడం.
లేదుగా అది వాళ్ళది.
అదే అందుకని ఇంకా ఎలా పెట్టుకుంటాం మేడం, అందుకని.
ముగ్గురు షార్టేజ్ ఉన్నారు మేడం, మూడు.
వాళ్ళు ఇప్పుడు ఏజెన్సీనే మారుస్తానంటున్నారు కదా, మారిన తర్వాత కంటిన్యూ. జనరల్ విజిట్ కోసము ఎమ్మిగనూరు ఏరియా హాస్పిటల్కి వచ్చాను. ఇక్కడ పరిస్థితి మామూలుగా అన్నీ ఎవ్రీ మంత్ మామూలుగా విజిట్ చేస్తూ ఉంటాము ప్రతి హాస్పిటల్కి. ఆ రకంగా ఈ హాస్పిటల్కి ఈరోజు రావడం జరిగింది. మామూలుగా అందరు డాక్టర్స్ అంత స్టాఫ్ సమస్యలు ఏదన్నా ఉన్నా లోపల వార్డుల పరిశీలన ఇవి చేసుకొని వెళ్తాం. అంతా సవ్యంగానే జరుగుతూ ఉంది. పేషెంట్స్ అంతా సాటిస్ఫైడ్ బాగానే ఉన్నారు. అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఒక ఎస్ఎన్సియుకి స్టాఫ్ లేరు అని సమస్య చెప్తున్నారు. అది మేము పై అధికారులకి చెప్తాము. ఎస్ఎన్సియుకి స్టాఫ్ తక్కువగా ఉన్నారని చెప్పారు. అదే మరి రీసెంట్గా తీసేశారు. దాని మూలన కొంచెం ఇబ్బందిగా ఉంది ఎస్ఎన్సియు చూడటానికి. దానికి మేము డిఎంఎండ్ అది రిక్రూట్మెంట్ DM&HO గారు చూస్తారు, ఆయనతో మాట్లాడతానని చెప్పాను. DCHS Kurnool.